Breaking news, Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు స్కూళ్లకి కాలేజీలకి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. మొంథా తుఫాను ప్రభావంతో కుండపోత వర్షాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నాయి. దీంతో రేపు పలు జిల్లాల్లోని స్కూళ్లకు అధికారులు సెలవు ప్రకటించారు. సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, వరంగల్, హనుమకొండ, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో హాలిడే ఇచ్చారు. అటు ఉమ్మడి కరీంనగర్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో కూడా వర్షాలు దంచుకొడుతున్నాయి. దీంతో సెలవు ఇవ్వాలని విద్యార్థులు, పేరెంట్స్ కోరుకుంటున్నారు. ప్రస్తుతానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, వరంగల్, హనుమకొండ, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో ఉన్నటువంటి స్కూల్స్ కన్నిటికీ కూడా ప్రభుత్వం సెలవు ప్రకటించడం జరిగింది. రేపు ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం మరి సెలవు అయితే ప్రకటించింది. అలాగే ఉమ్మడి కరీంనగర్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. మరి ఈ స్కూళ్ళకి రేపు సెలవు ఇస్తారా లేదా ఈ జిల్లాల్లో అనేది మనం చూడాలి. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాలేజెస్ కూడా బంద్ కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 30వ తేదీన కాలేజీలు బంద్. ఎస్ఎఫ్ఐ ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ నెల 30వ తేదీన విద్యా సంస్థల బంద్కు ఎస్ఎఫ్ఐ పిలుపునిచ్చింది. బకాయిలతో సంబంధం లేకుండా విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ డిమాండ్ చేశారు. సర్టిఫికెట్ల కోసం ఫీజులు వసూలు చేస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని కోరారు. అన్ని కాలేజీలు బంద్కు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు కాలేజీలకు అన్నింటికి కూడా బంద్ అయితే చేపట్టబోతున్నారు. ఎస్ఎఫ్ఐ 30వ తేదీన ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మరి బంద్కైతే పిలుపునివ్వడం జరిగింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రేపు కాలేజీలకి బంద్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.